మంచి సైనికుల వలె, శ్రమను అనుభవించే సైనికుల వలె శ్రమ పడడానికి ఇష్టపడాలి. దేవుని నీ శరీరం దేవుని పనికై వాడబడాలి, బలమైన కార్యాలు చేయాలి. నేను ముట్టను, వచ్చి కూర్చుంటా పోతా. దేవుని దేవుని స్వార్థ పనికై పాదాలు కదలకపోతే, దేవుని పని కొరకై దేహం వాడబడకపోతే, నీవు శ్రమ అనుభవించకపోతే ఏమి లేదు, నీ శరీరంలో బలహీనతలు వస్తాయి. సంఘంలో చేసేవారు ఉన్నారు, వాడబడుతున్న వారు ఉన్నారు దేవుని వారు. కానీ ప్రతి ఒక్కరు కూడా వాడబడాలి ఆ ప్రయాసములో. అందుకే ఆదివారం కొరకే కాదు దేని వారు, అందుకని సువార్త పనిలో మన కుటుంబాల ద్వారా ఆత్మీయ మేలు అనేకులకు అందించడంలో ప్రతి వారికి మనము అందుకే దేవునికి నమ్మకమైన సైనికులుగా శ్రమ అనుభవించాలి. దేని వారు మీరు వాక్యం వింటున్నారు, నేర్చుకుంటున్నారు, మీరు కూడా కదలాలి. ఇదిగో సూచనలు కనబడుతున్నాయి. ఇదిగో మొదటి సూచన, ఇదిగో రెండో సూచన, ఇదిగో మూడో సూచన, ఇదిగో మృత్యువు ఇదిగో వస్తా ఉంది, ఇదిగో ప్రమాదాలు వస్తున్నాయి, ఇదిగో నష్టం కలుగుతా ఉంది. ఎందుకు దేవుడు వద్దంటున్నాడో గ్రహించండి. ప్రమాదాలు రాకముందే, నష్టాలు కలగకుండే మనము మంచి సైనికుల వలె శ్రమ పడదామని. నీ శరీరంలో బలము, నీ ఆత్మలో బలము, నీ విశ్వాసము చేత అద్భుతమైనటువంటి కార్యాలు సాధించే ధైర్యము, అలాగే ప్రమాదాల నుండి తప్పింపబడే ఉపాయము, దేవదూతల కాపుదల, ఇవన్నీ కూడా దేవుడు ఇస్తాడు.